విశ్వ కళ్యాణకారి వారధి జీవాత్మనైన నాకు సారథి పరమాత్మ. నా సర్వ సంబంధాలు అన్నీ పరమాత్మతోనే. నేను లేనే లేను, అంతా పరమాత్మయే. నేను నిమిత్తము, నిరాకారి, నిర్వికారి, నిరహంకారిగా మారి అజ్ఞాన అంధకారములో ఉన్న ప్రతి ఒక్క మానవుని హృదయంలో జ్ఞానగీత జ్యోతి వెలగాలన్న సంకల్పముతో కంబైన్డ్ సంపన్నము అనే రక్షణా కవచాన్ని ధరించి జ్ఞానమనే ఖడ్గాన్ని, యోగమనే డాలుని పట్టుకుని తండ్రి జతలో నేనున్నాను, నా జతలో తండ్రి ఉన్నారు అన్న ధనస్సును ఎక్కుపెట్టి spiritual self doctor అనే బ్రహ్మ అస్త్రాన్ని జ్వాలాముఖిగా మార్చి ప్రతి మానవుని హృదయంలోకి గురి చూసి వారు పడే మానసిక సంఘర్షణపై రణభేరిని మ్రోగిస్తూ ప్రతి ఒక్కరూ కూడా శాంతి స్థితికి రావాలి అన్న ఆశయంతో మన గమ్యమైన పరంధామాన్ని చేరుకోవటానికి లౌకిక అలౌకిక పరివార సంరక్షణ బాధ్యతకు నిమిత్తంగా నా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఎవరో వచ్చి నన్ను కాపాడతారు అని ఎదురు చూడక ప్రతి ఒక్కరూ కూడా ఈ సృష్టిలో స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్స్గా మారాలి అని ఆశిస్తూ గురి చూసి వదులుతున్నాను.